Hi friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత ఆరు పళ్ళ విభాగం గిత్తలు. ఈరోజు జరగనున్న క్వారీ పందానికి అయితే రావడం జరిగింది. వర వైర శ్రీ కావ్య కావ్య నంది breeding centre, Shri Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి ఆరుపళ్ళ విభాగం గిత్తలు.
గోడది కాదు, ఈ రెండు
ఈరోజు జరగనున్న వడ్లమూడి క్వారీ పందానికి వారి వడ్లమూడి క్వారీ పందానికి అయితే రావడం జరిగింది. వైరా వర, ఇది వర. ఈ గిత్త పేరు వర, ఈ గిత్త పేరు వైరా.